చేశారన్నమాట. సో ఈ విధంగా ఏం చేస్తుందంటే ఈ రోజు
ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి కారణం మా ఎస్ఐ అందరూ చెప్పున్నారు, గౌరవ డీజీపీ గారు కానీ మా సిపి గారు కానీ అందరూ కూడా, మా ఏసీపీ గారు కానీ, ఇప్పుడున్న మారుతున్న పరిణామంలో ఈ సైబర్ క్రైమ్స్ గురించి మీ అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి గాను మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు మీకే అనే క్వశ్చన్ రావచ్చు మీకు, మేము చదువుకునే పిల్లలం కదండి, మా మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు దీంట్లో? ఎందుకంటే ఫ్యూచర్ మీరే కాబట్టి మీరు మీరు తెలుసుకుంటే మీ ద్వారా మీ పేరెంట్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ తెలుసుకుని ఈ క్రైమ్ సైబర్ క్రైమ్ అవేర్నెస్ బారిన పడకుండా ఉంటారని చెప్పి మీకు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అంత.
ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఏవైతే మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఉన్నాయో ఆ మీరు ఎవరికి కూడా షేర్ చేయకూడదు, వాటి ఎవరికి కూడా షేర్ చేయకూడదు. మీరు అందరూ కూడా చదువుకుంటున్నారు కాబట్టి మీ దగ్గర ఉన్న వాళ్ళని మీరు ఇంకా ఎడ్యుకేట్ చేయాలి వాటి గురించి. ఎవరు కూడా ఏ బ్యాంకు కూడా ఏ స్టేషన్ నుంచి కూడా మీకు ఎవరు కూడా మీ యొక్క పిన్ నెంబర్ చెప్పమని ఎవరు కూడా ఎప్పుడు అడగరు వాటిని. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక వాటిని క్లారిఫై చేసుకుంటానికి రీసెంట్ గా సో ఎస్బీఐ నుంచి ఒక ఏదైతే సైబర్ క్రైమ్ ఒకటి రిపోర్ట్ అయింది. సో ఎస్బీఐ నుంచి ఏం చేశారంటే
అనగానే మీ అడ్రస్ చెప్పండి, ఇది చెప్పండి, అది చెప్పండి, మీకు ట్రా డెలివరీ చేసేస్తాం అంటాడు. ఆడు నమ్ముతాడు. టూ ల్యాక్స్ కాకపోతే ఇంకొంచెం బేరం ఆడితే ఆడు one lakh forty thousand thirty థౌసండ్కి వస్తాడు. వచ్చాక వన్ ల్యాక్ థర్టీ థౌసండ్కి వచ్చింది, హ్యాపీగా నేను చేసుకుంటాను అనేసి ఆడికి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తాడు. దాని తర్వాత ఇటు మాయం. మళ్ళీ అదే నెంబర్కి వాట్సాప్ చేస్తే ఏమీ ఉండదు, ఏమీ ఉండదు. అది ఎక్కడో ట్రేస్ అవుట్ చేస్తే మళ్ళీ అది ఏ ఢిల్లీయో ఏ గుర్గావ్ ఇలాంటివి వస్తుంది. సార్ మీరు ఇలాంటివి పట్టుకోలేరా? పట్టుకుంటాం. Yes, we are tracing many things, but ఇమీడియట్గా చెప్పాలి. నౌఎడేస్ సైబర్ ఫ్రాడ్స్ మీ అకౌంట్ నుంచి వేరే అకౌంట్లోకి వెళ్తాయి, బట్ ఇమీడియట్గా చెప్పాలి. ఎందుకు ఇమీడియట్గా చెప్పాలో ఒకటి చెప్తాను. రీసెంట్లీ ఒక వేర్ హౌస్ క్యాడ్బరీ ఒక వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి మాకు యాడ్ ఇచ్చారు. యాడ్ ద్వారా ఏదో ద్వారా ఫోన్ చేస్తే మీ దగ్గర ఒక చాలా పెద్ద ప్లేస్, ఇంత పెద్ద ఒక ట్వంటీ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉంటే ప్లేస్ ఉంటే మేము ఖచ్చితంగా మీకు మా డీలర్షిప్ ఇస్తామని అంటారు. క్యాడ్బరీ అనగానే చాలా పెద్ద కంపెనీ, ఇంటర్నేషనల్ కంపెనీ. సో ఆశపడి వెంటనే కాల్ చేశాడు, మాట్లాడాడు, నా ఇంత ఇంత అని అన్నాడు. వాళ్ళు సుమారుగా ఎలాగోలాగా ఎలా మోసం చేస్తారంటే నమ్మించడాన్ని, there is that is their skill అనుకోవచ్చు, what ever it is. ఎంతలా నమ్మిస్తారంటే అంతలా నమ్మిస్తారు. నమ్మించి మొత్తానికి వాడి దగ్గర నుంచి ఒక యాభై తొమ్మిది లక్షలు వాళ్ళ దగ్గర నుంచి కట్టించుకున్నాడు. కట్టించుకోగానే ఈ వేర్ హౌస్ సైట్ చూడడానికి పలానా రోజు వస్తాం, అలానా రోజు వస్తాం అని చెప్పి అలా పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నారు. మా దీనికి ఇంకా ఎక్స్ట్రా కట్టాలని చెప్పి ఎక్స్ట్రా కట్టాలని చెప్పి ఫస్ట్ ఫార్టీ ల్యాక్స్, తర్వాత ఇంకొక టెన్ ల్యాక్స్, తర్వాత ఇంకో ఫైవ్ ల్యాక్స్, ఇంకొక టూ ల్యాక్స్, వన్ ల్యాక్, అలా అలా మొత్తానికి ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ కట్టించుకుంటే మొత్తానికి ట్రేస్ అవుట్ కూడా చేశారు మన పోలీసులు. ఎంత బాగా ట్రేస్ అవుట్ చేశారంటే, ట్రేస్ అవుట్ చేసిన తర్వాత he was having forty five accounts. He was having forty five accounts. ఒక పేరు మీద ఒక ఫోటో, ఒక ఫోటో మీద ఎస్ఐ పేరు, ఒక ఫోటో మీద ఇంకో ఎస్ఐ పేరు, ఇంకొక ఫోటో, అదే ఫోటో మీద అదే పర్సన్, అదే ఫోటో మీద ఎస్ఐ పేరు, ఇంకొక ఎస్ఐ పేరు, సిఐ పేరు, నా పేరు, అలాగా ఒక మూడు పేర్లు ఎంచుకున్నాడు. ఒక్కొక్క పేరు మీద ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క అకౌంట్, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క అకౌంట్. మొత్తానికి అలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఫొటోస్తో, డిఫరెంట్ డిఫరెంట్ అడ్రస్లతో, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసులతో he has opened some forty five accounts. ఎందుకు ఇన్ని forty five accounts? There is a withdrawal limit, అంతే కదా. విత్డ్రా చేసుకోవడానికి లిమిట్ ఉంటుంది కదా. ఏటీఎం విత్డ్రాల్ అయితే ఎంత లిమిట్ ఉంటుంది? కొందరికి కొందరికి ఫిఫ్టీ థౌసండ్, కొందరికి వన్ ల్యాక్, కొందరికి టూ ల్యాక్స్, కొందరికి థర్టీ థౌసండ్, కొందరికి ఎంతో కొంత మార్జిన్స్ ఉంటాయి. అలా డిఫరెంట్ అకౌంట్స్ ఓపెన్ చేసి చీట్ చేసిన వెంటనే పలానా అకౌంట్లోకి రాగానే ఆ అకౌంట్ నుంచి ఒక ఐదు అకౌంట్లు ట్రాన్స్ఫర్, ఆ ఐదు అకౌంట్ నుంచి ఇంకొక ఐదు ఐదు అకౌంట్లు ట్రాన్స్ఫర్, మొత్తానికి అలాగా ఫార్టీ ఫైవ్ అకౌంట్స్కి అంతా ట్రాన్స్ఫర్ చేసి ఆ ఇమీడియట్గా ఒక ప్లేస్లో ఢిల్లీలో ఒక ప్లేస్లో ఉండి ఇంకొకడికి చెప్పి ట్రాన్స్ఫర్లు వేరే వాళ్ళు చేస్తూ, ఇంకొకటి ఏం విత్డ్రాల్ చేస్తూ, విత్డ్రాల్ ఏటీఎమ్స్ ఒక మూడు ప్లేసుల్లో పెట్టుకొని వాళ్ళు విత్డ్రా చేస్తూ మొత్తానికి అకౌంట్ డబ్బుల్లో పడగానే వెంటనే ట్రాన్స్ఫర్ అవ్వడం, విత్డ్రాల్ చేయడం, ఫిఫ్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ లేకపోతే లక్ష అయితే లక్ష, ఎంత విత్డ్రాల్ లిమిట్స్ ఉందో విత్ ఇన్ ఫ్యూ అవర్స్ అన్ని ట్రాన్సాక్షన్స్ ఒక్కసారి ఆ డబ్బుల్లోంచి అకౌంట్లోంచి డబ్బులు వెళ్ళిపోయాయి అనుకో, we can't help you people really. Already మన government of Andhra Pradesh there is a number that is one nine three zero, one nine three zero. ఈ నెంబర్ గుర్తుంచుకోండి, మీ వాళ్ళందరికీ చెప్పండి, మీ కిందరికి చెప్పండి, మీ పేరెంట్స్కి చెప్పండి. ఎప్పుడైనా సైబర్ ఫ్రాడ్ అయితే ఇమీడియట్గా మీరు మా వరకు రావక్కర్లేదు, మాకు పోలీసులు హండ్రెడ్ చెయ్యక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, just call to one nine three zero. అర్థమైందా? ఏ నెంబర్కి చేయాలి?
Very good. ఇది ఎందుకు చెప్తున్నానంటే
చెప్పండి, నందిగామ ఎన్టీఆర్ జిల్లాలో మన సబ్ డివిజన్ వచ్చేసరికి ఈ సైబర్ ఫ్రాడ్స్లో ఏ ఏ ఏ స్టేటస్లో ఉంది సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. ఇవాళ ఈ సైబర్ క్రైమ్స్ మీద మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, సిపి సార్ ఆదేశాల మేరకు రాజశేఖర్ ఐపీఎస్ గారు స్పెషల్ ఇంట్రెస్ట్తో we are focusing on mostly cyber crimes because of the increasing cyber crime frauds. We have we are creating awareness programs, and at the same time our plan is to recruit many cyber volunteers among the students and youth, adolescent age groups. వాళ్ళల్లో సైబర్ వాలంటీర్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళ ద్వారా వాళ్ళు కొంచెం మొడాలిటీస్ ఒక ట్వెల్వ్ టు థర్టీన్ మొడాలిటీస్ పెట్టుకున్నాం. వాళ్ళకి ట్వెల్వ్ టు థర్టీన్ మొడాలిటీస్లో ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఇన్ఫ్యాక్ట్ కింద వాళ్ళు సిటిజన్స్ పబ్లిక్ అందరినీ కూడా మోటివేట్ చేసి అందరూ సైబర్ ఎడ్యుకేషన్లో డెవలప్ చేసి మొత్తం పబ్లిక్ అందరినీ సైబర్ సిటిజన్స్ కింద మార్చాలనే ఉద్దేశంతో ఒక ఈ ప్లాన్తో cyber citizens and cyber volunteers and వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే పోలీసు సైబర్ కమాండోస్గా ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ని మన డిస్ట్రిక్ట్లో విజయవాడ సిటీలో ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు సైబర్ కమాండోస్ని తయారు చేసి వాళ్ళ కింద volunteers as well as cyber సిటిజన్స్గా అందరినీ రూపు మార్చాలనే ఉద్దేశంతో మెయిన్గా ఈ ప్రోగ్రామ్ జరగడం జరిగింది. And at the same time మనకి ఎంత తెలిసినా కూడా public are are being victims of this small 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 petty issues of cyber విక్టిమ్స్గా తయారవుతున్నారు. సో మళ్ళీ మళ్ళీ ప్రజలందరికీ మా పోలీసు వారి తరపు నుంచి ఈ విజ్ఞప్తి, దయచేసి ఎటువంటి సైబర్ ఫ్రాడ్లో సైబర్ నేరాల్లో విక్టిమ్స్ అవ్వకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. And any information or any any స్కామ్లో కానీ మీరు విక్టిమ్ అయినా సరే వెంటనే కాల్ చేయండి. వన్ నైన్ త్రీ జీరో ఒకటి తొమ్మిది మూడు సున్నా కాల్ చేయండి. The police are always at your service. Then the government of Andhra Pradesh is always at your service to help you and always మిమ్మల్ని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఏమైనా రికవరీ ఉంటే కూడా రికవరీస్ చేసి చేస్తున్నాం ఇప్పుడు. And at the same time Nandigama sub division పరంగా నందిగామ జగ్గయ్యపేటలో సైబర్ ఫ్రాడ్స్ అనేవి అంత ఎక్కువగా లేవు. But the percentage of cyber frauds are comparative less comparative to other areas because uh, nowadays what the people are uh, doing is most of the cyber frauds are being occurred only because of the sharing of information. Whoever is educated, అంటే బాగా కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఉన్నవాళ్ళు, బీటెక్ చదివిన వాళ్ళు, ఆర్ ఎల్స్ చాలా నాలెడ్జ్ ఉన్న వాళ్ళే ఎక్కువ మోసపోతున్నారు because of maybe because of sharing of information, data sharing అవ్వచ్చు, వేరే వేరే రీజన్స్ అవ్వచ్చు. సో దయచేసి ఇక్కడ లేవని నెగ్లెక్ట్ కూడా చేయొద్దు. అందరికి కూడా ఇది అవేర్నెస్ క్రియేట్ అయ్యి ఇంకా పూర్తిగా ఇది నిర్మూలించాలనేసి కోరుతూ అండ్ పబ్లిక్ కూడా మాకు సహకరిస్తున్న సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.